తినేసి ఇప్పుడైతే బయట వెళ్తున్నాము. మన వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు. సో టైం అయిపోయింది, సో వెళ్తున్నాం గైస్. సో పదండి వెళ్తాం. రా,
ఫ్లైట్ నా
ఫస్ట్ టైం కదా చూస్తాడు ఇది.
దూరం నుంచి చూసాం మేము.
రే సి సెవెన్ రా మంది, పదరా, నేను ఉండాను కదా, భయపడొద్దండ. మీరంతా ఫస్ట్ టైం కాబట్టి నేను మీకు గైడెన్స్ ఇస్తాను. సో గాయస్ అక్కడైతే ఫ్లైట్ కనిపిస్తుంది. లోక్ గడ్ ఫస్ట్ టైం చూస్తున్నాడు ఫ్లైట్ని. విస్తారా ఉంది ఇక్కడ. ఏ మనం లెఫ్ట్లో పోవాలా తమ్ముడు, come this side. So C seven అక్కడ లాస్ట్. ఇక్కడైతే వెయిటింగ్ మంది ఆల్రెడీ, పొగ మంచు. టైం వచ్చేసి సిక్స్ అయిపోయింది కదా, మైక్ ఉంది. సో చూసుకోవచ్చు గాయస్. మనమైతే బస్లో వెళ్ళి ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కబోతున్నాం. మనలోకి అయితే ఇక్కడ ఆల్రెడీ వచ్చేసాడు. నిఖిల్ ఇక్కడ ఉన్నాడు, మంజు అయితే Video తీస్తున్నాడు. ఇప్పుడైతే టైం ఆల్రెడీ సిక్స్ థర్టీ అవుతా ఉంది. ఫుల్ కోల్డ్. అక్కడ చూడండి ఫ్లైట్స్ అయితే మంచులో ఫ్లైట్స్ కనిపించట్లేదు. లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. సో చలో మనం ఫ్లైట్ అయితే బోర్డింగ్ చేస్తాం వెళ్ళి.
చలో హైదరాబాద్, చలో
చలో పుకెట్. వద్దు, చూడండి ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయా గాయస్. మా ఫ్లైట్ అయితే ఇదే. మేము పోయి ఇప్పుడు బోర్డింగ్ అయితే చేయబోతున్నాం. ఫ్లైట్లో ఎక్కబోతున్నాం. ఆడు పైలట్ ముందర కనిపిస్తున్నారు చూడండి. సో వాళ్ళకి బోర్డింగ్ పాస్ అయితే చూపించాలి. ఇక్కడ వేరే ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. లోకి మన ఫ్లైట్ రా. సో మన ఫ్లైట్ బోర్డింగ్ అయితే చేస్తున్నాం. లోపలికి వెళ్ళిపోయేసి మాట్లాడతాం. ఇక్కడ ఏం సౌండ్ వినిపించట్లేదు. సో ఫ్లైట్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం.
Welcome చెప్పాలా
లోకి గాడికి ఏంతో welcome చెప్పిస్తాముండు.
కారు పైన లోకి.
లోకికి ఏంతో welcome చెప్పిస్తాము. లోకి గడు అయితే అక్కడ వస్తాడు. లోకి welcome చెప్తున్నారు నీకు. లోకి లోకి
షాట్ రా పోరా.
Welcome to
లోకి
ఫస్ట్ ఎక్కే ఒక నమ్మ మాట అయిపోయి నాకు నాకు చెవులు పగిలిపోయాయి.
అట్లే ఉంది.
ఒక మాది ఇదైపోయా, మళ్ళీ నార్మల్గా ఉంది. దిగేటప్పుడు చెవులు పగిలిపోలే? దిగేటప్పుడు నేను నేర్చేది నా చెవులు పగి ఇంకా మూసుకున్నా చెవులు.
ఏం కాలే. గైస్ బోర్డింగ్ అయితే త్రీ ఫార్టీ ఫైవ్కి ఆల్రెడీ టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అవుతుంది. మనము ఇప్పుడు పుకెట్లో ఉన్నాము. మన సెకండ్ ఫ్లైట్ ఇంకా బోర్డింగ్ చేసుకొని నెక్స్ట్ బ్యాంకాక్ వెళ్ళాలి, Bangkok to Pattaya. So Bangkok వెళ్ళేసి బ్యాంకాక్ నుంచి ఇప్పుడు వెళ్ళాలి. ఇక్కడ బోర్డింగ్ టైం చూస్తే త్రీ ఫార్టీ ఫైవ్. మన వాళ్ళు అయితే వెయిటింగ్. మన మంజుగాడు ఏమో చూస్తున్నాడు, పోయి ఆకలి అవుతుందని అనుకుంటా. సో అక్కడ వెనకాల చూస్తున్నారు కదా, పోయి అక్కడ చూసే చూసే వస్తున్నాడు. చాలా ఆకలి అవుతుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్లో రేట్లు చూస్తా అంటే చాలా ఎక్కువ ఉంది. ఒక బర్గర్ వచ్చి త్రీ హండ్రెడ్ బాట్, అంటే మన డబ్బుల్లో వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్. మా మంచిగాడు అయితే పోయి చూసే చూసే వస్తున్నాడు. అక్కడ చూడండి మళ్ళీ వచ్చినాడు పాపము, ఆకలి ఫుల్ ఆకలి అవుతుంది వాడికి. సో చూసేసి
ఆకలి అవుతుంది, వీళ్ళు ఇంకేం తీసిలేదు.
యాడ త్రీ హండ్రెడ్ బాట్ ఒక బర్గర్ అంటే తొమ్మిది వందలు మన.
తొమ్మిది రూపాయలు ఒక బర్గరు, నూరు రూపాయల బర్గరు.
సో మనం పోయేసి బయట పోయి తింటాం. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అంతే. సో వెళ్తాం పద.
ఇంకా వన్ అవర్లో మాకు బోర్డింగ్ వచ్చేసింది. ఇంకా మేము వెళ్ళిపోతాం.
సవరికా let's go Bangkok. ఏమే తిరుపతికి పోతాండావా? రే నువ్వు వచ్చింది Thailand కి రా, తిరుపతికి కాదు. ఓ ఇక్కడ కూడా క్యూ ఉందిరా. లోకి ఏమ్రా లోకి లోకి తిరుపతి క్యూలో వేస్తాను చూడ. నా ట్వంటీ ఫైవ్ జే. గైస్ ఇప్పుడైతే లోపల ఎంటర్ అవుతున్నాము ఫ్లైట్ లోపలకి. సో మన వాళ్ళు సీట్ నెంబర్లు అయితే చెక్ చేస్తున్నారు. మన seat number twenty five J, Manju twenty five K అనుకుంటా.
మనది లక్కీ
విండో సీట్ నా జే కే. అదే ఇండిగో వాళ్ళు వేసింది నీకు. కావాలంటే పెట్టుకో, వద్దంటే తీసేయి. ఇప్పుడు Phuket to Bangkok Don Mueang ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము.
Bangkok down down Nang down మ్యాంగ్
అక్కడ నుంచి నెక్స్ట్ Pattaya హోటల్కి వెళ్ళాలి, క్యాబ్లో అయితే వెళ్ళాలి.
హోటల్
సో అదంతా ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎట్లా బుక్ చేయాలి ఏమి అనేసి. హోటల్ అయితే ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకున్నాము. అండ్ పట్టాయాలో కొన్ని టూ టూక్స్ ఉంటాయి, అవంతా మనం టెన్ బాట్ ఇస్తే లోకల్ ట్రాన్స్పోర్ట్ వాడుకోవచ్చు. అదంతా చూపిస్తాం మీకు ఎట్లా ఏమి అనేసి. ఇప్పుడైతే ఫ్లైట్ అయితే ఎక్కేస్తాం పదండి.
Video చూడండి, బ్యాంకాక్ గురించి తెలుసుకోండి.
అంతే.
సో మన ఫ్లైట్ ఇది, మన seat twenty five J. So సీట్లో వెళ్ళి కూర్చుంటాము. ఇక్కడ చూసుకోవచ్చు మన flight. Guys, welcome to Don Mueang International Airport. మనమైతే ఈ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి పటాయాకి వెళ్ళాలి. పటాయాకి క్యాబ్ బుక్ చేస్తాను. గ్రాబ్లో చూస్తున్నాము ఎంత ప్రైస్ ఏమనేసి చూడాలి. మా లోకేష్ అయితే కింద ఉన్నాడు అక్కడ. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి బయలుదేరేస్తాము. టెస్లా కార్ వస్తుంది ఏదో మనకోసమేనా?
పద పద పద, ఎక్కే ఎక్కే పద.
ఎక్కేస్తామా? ఆటోమేటిక్ అయితే
లేదు నార్మల్ మన లాంచ్ కాలేదా సేమ్ అట్లేదు.
నార్మల్ ఆటోమేటిక్ అయితే Open already ఎవరో ఉండారు.
ఓ right side left side driving driver
ఏమన్నా
మందే అన్నా. మనం బెంజ్ బుక్ చేసాం ఇంకా రాలే.
ఇది వెనకాల ఉండే కార్ చూడు ఏముంది, హోండా.
చూడ వీల్స్ చూడే
Seven eight zero five.
ఏమో మెసేజ్ చేసి ఉండరా. ఏ ఇదిరా car,
Duster.
this is my car S U V.
Okay
బాగుంది కారు. ఇది పజేరో మిసుబుషి.
కార్ చూడ వీల్స్ చూడ వీల్స్ చూడ.
అదేరా, ఇది భలే ఉంది కార్ చూడడానికి. ఇట్లా కారు ఉంటే సూపర్గా ఉంటుంది. సో గైస్, ప్రజెంట్ ఎయిర్పోర్ట్ నుండి ఈ క్యాబ్లో అయితే బయట వచ్చాము. మనకు మిసుబుషి మిసుబిషి క్యాబ్లో ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇక్కడ ఏమో పెట్టినారు యాక్టివిటీస్, డాల్ఫిన్ అవన్నీ కావాలంటే దీంట్లో వెళ్ళొచ్చు. సిక్స్ థౌజండ్ థాయ్ బాట్స్ అంట <laughs> స్విమ్ విత్ డాల్ఫిన్. సో ఇప్పుడైతే మనము పటాయకి వెళ్తున్నాం. నేను ఇంకా వన్ ట్వంటీ కిలోమీటర్స్. సో ఇంకా ఏం తినలే పొద్దు నుంచి,
నేను ఒక శాండ్విచ్ తిన్నాను.
వెళ్ళి ఏమన్నా తింటాము. మా లోకి గడు మాత్రం ఒక శాండ్విచ్ ఇచ్చారు వన్ ఫ్లైట్లో. మా ఫ్లైట్లో అయితే చాలా అసలు వాడు మాకేమీ లే. గాయస్, ప్రజెంట్ అయితే కేఎఫ్సికి వెళ్తున్నాము Thailand లో, బ్యాంకాక్లో కేఎఫ్సి వీడికి వెళ్తున్నాము. మన కార్ అయితే అదే, ఆ కార్లోనే మనము వచ్చిండేది. ఇప్పుడు కేఎఫ్సికి వెళ్ళేసి చూస్తాం ప్రైజెస్ ఎట్లా ఏమి అని. సో పర్లేదు రేట్లు అయితే. ఇక్కడ చూడ రేట్లు అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉంది. మేమైతే ఇవన్నీ ఆర్డర్ ఇచ్చాము, థౌజండ్ బాత్స్.
సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఐటమ్స్ అయితే వచ్చింది. మంజు అయితే కోక్ ఫిల్ చేసుకుంటున్నాడు. అన్లిమిటెడ్, ఇక్కడ ఎంతన్నా తాగొచ్చు.
ఎంతనా తాగొచ్చు.
సో మంజు తాగి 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 కడుపు నింపుకొనేస్తాడు.
నేను పెప్సీ ఈరోజు తాగేస్తాం మొత్తం.
సో గైస్, పొద్దున్న నుండి ఏమీ లేదు. ఆఫ్టర్ కేఎఫ్సీకి వచ్చి ఇక్కడ కొద్దిగా తిన్నాక మాకు ప్రాణం అయితే వచ్చింది. కేఎఫ్సీలో ఈ బర్గరు బాగుంది అండ్ రైస్ ఒక లెగ్ పీసెస్ ఇచ్చినారు స్పైసీది, సూపర్ టేస్ట్. కేఎఫ్సీకి వస్తే అది మాత్రం must try. And Coke, unlimited Coke, ఎన్నిసార్లు అన్నా పోయి రీఫిల్ చేసుకోవచ్చు. Just thirty bahts only Coke మాత్రం కావాలంటే. అదే మీరు విత్ కాంబోలో తీసుకుంటే వన్ ఫా one thirty nine bahts, one fifty nine బాట్స్లో కూడా వచ్చేస్తుంది. సో సూపర్ ఉంది. ఇక్కడ మనము కేఎఫ్సీలో తినే బతికేయచ్చు.
Same taste, Bengaluru same taste.
Same టేస్టే ఉంది.
ఇంకా కొంచెం బాగుంది.
Okay, done.
Hi guys, మేమైతే కార్లో వెళ్తాను. మా భాష వానికి వచ్చలేదు, వాని భాష మాకు వచ్చలేదు. ఏం మాట్లాడతారో వానికి తెలియదు, మేమేం మాట్లాడతామో మాకు తెలియదు. కార్ అయితే బాగా తోలుతున్నాడు. ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది.
అదే ముందు చూస్తుంటాను మనం.
వన్ అవర్ థర్టీ మినిట్స్లో కొట్టేస్తా అంటున్నాడు. ఎట్లా కొడతాడేమో మాకు తెలియదు.
ఇంకా హైవే మంజు, మొత్తం హైవే.
మొత్తం ఎక్స్ప్రెస్ హైవేనట్లుంది. ఎంత చేస్తాడో తెలియదు. అప్పుడప్పుడు నవ్వుతా అంటాడు, ఎందుకు నవ్వుతాడో మాకు తెలియదు. Bro, what is the good name?
My name Champion.
Good name?
My name Champion.
Champion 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 you know champion song, Bravo champion.
Champion, Bravo champion.
ఆ పక్షులు కార్లు ఎట్లా పోతుంది, ఉప్పు గుప్ప అనుకో.
Thailand. I am driver.
వాడు డ్రైవర్ అని చెప్తున్నాడు. YouTube YouTube YouTube.
It's for YouTube, will post in YouTube.
ఇంకా తొక్కే చూసంటే తొక్కుతూనే ఉన్నాడు. ఏదో ఏమో సైకిల్ తొక్కుతున్నట్లున్నాడు, అట్లా అట్లా తోలుతున్నాడు. ఏమో చూద్దాం ఎంతసేపులో పోతాడు.
దెబ్బలన్నీ పోతాయి కానీ అదేమో కారేమో నూరులో పోతా అట్లా అలాగే.
అది అట్లా. గైస్, మనమైతే పటాయకి రీచ్ అయిపోయాము. టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇదే మా స్టే టూ డేస్కి. సెకండ్ చెక్అవుట్ ఇక్కడ నుంచి. రూమ్ అయితే సూపర్ ఉంది, మంచి రూము. ఇక్కడ ముగ్గురు పడుకోవచ్చు, అక్కడ బెడ్ పైన ఇద్దరు పడుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా పిల్లోస్ కూడా ఇచ్చారు మనకి లోపల ఇది పెట్టుకునేకి. ఇది యాక్చువల్గా ఇల్లు, ఒక ఇల్లు మనము ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకున్నాము. సో ఇక్కడ ఒక టీవీ ఉంది అండ్ అక్కడ ఒక టీవీ ఉంది, వాషింగ్ మిషన్, మైక్రోవేవ్, ఫ్రిడ్జ్ ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. సో మనము మన ఇల్లు లాగా చూసుకోవాలి దీన్ని.
Finally To Pattaya.
Pattaya.
Will go for beach.
Walking స్ట్రీట్కి వెళ్తాం ఇంకొంతసేపట్లో. ఫుల్ ఫన్ ఉండబోతుంది.
Thirty floors building సూపర్గా ఉంది.
చాలా బాగుంది, చీప్ అండ్ బెస్ట్.
చాలా తక్కువ, చాలా తక్కువ, ట్వంటీ థౌజండ్కే వచ్చింది మనకి.
సో ఇక్కడ ఆపోజిట్లో చూస్తుంటే ఒక బిల్డింగ్ ఎంత హైట్ ఉందో చూడండి.
Hi guys, we going to Pattaya walking street in tuk tuk.
so
Present అయితే ట్వంటీ బార్స్ అంటున్నారు. Actually ten bars, new year కాబట్టి ట్వంటీ బార్స్ అంటున్నారు. ఏ ఏమో నవ్వుతాను.
సో గైస్, ఈ ఏరియా మొత్తం ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఎక్కడ చూసినా ఇండియన్ రెస్టారెంట్స్, ఇండియన్ రెస్టారెంట్స్.
చాలా మంది మన ఇండియా వాళ్ళే ఉన్నారు.
ఇక్కడ ఆడ చూస్తారు కదా, అది వచ్చేసి ఇండియన్ ఫుడ్ రైట్లో ఇక్కడ ఉన్నది ఇండియన్ రెస్టారెంట్, ఇండియన్ టచ్. ఇంకా ముందర చాలా ఉన్నాయి.
లాలీపాప్ అచ్చా.
సో గైస్, ఆల్రెడీ టైం వచ్చేసి ఇంకొక ten minutes to go, ten minutes eleven minutes to go. మనమైతే Pattaya Beach లో ఉన్నాము. ఇక్కడ ఫైర్ వర్క్స్ జరగబోతుంది. క్రౌడ్ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, ఆల్మోస్ట్ ఫుల్గా ఉన్నారు క్రౌడ్. ఇక్కడైతే మొత్తం వెయిటింగ్, క్రాకర్ ఫైర్ వర్క్ జరుగుతుంది ఇక్కడ అంత బీచ్లో. ఇంకా మోస్ట్లీ హ్యాపీ New year చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఆడ Pattaya సిటీ అనేది కనిపిస్తుంది. So everyone is waiting for that only. Full music మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. Seven six five four three two one, happy new year! చూడరా.
మంజు, వాకింగ్ స్ట్రీట్ ఎట్లుండా?
బాగుందా? సూపర్ బాగుంది.
వస్తావా ఇంకొకసారి?
నచ్చలేదు.
వచ్చేలేదా?
I'm decent fellow.
So finally walking street end అయిపోయింది. ఇప్పుడు బయట వచ్చేసి ఇక్కడ Pattaya సిటీ అనే బోర్డు దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూస్తాం ఇక్కడ ఏముందో. నేను ఫస్ట్ టైం ఇటుపక్క రావడము. సో వెళ్ళి చూస్తాం ఒకసారి.